హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. మీ పాఠశాల యూడైస్ ప్లస్లో నూతన ఒక అప్డేట్ రావడం జరిగింది. అదే సర్టిఫికేటేషన్ మాడ్యూల్. ఈ సర్టిఫికేషన్ మాడ్యూల్ అనేది అందరూ కూడా అన్ని పాఠశాల వారు కూడా సర్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని పాఠశాల విద్యాశాఖ మనకు పేర్కొనడం జరిగింది. కాబట్టి మీ పాఠశాల యొక్క సర్టిఫికేషన్ మాడ్యూల్ను ఏ విధంగా మనకు సర్టిఫై చేసుకోవాలో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికోసం మీ పాఠశాలలో ఉన్నటువంటి ట్యాబ్ లేదా మీ మొబైల్ ద్వారా గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. అక్కడ సెర్చ్ బార్లో UDISE plus dot gov dot in అనే వెబ్సైట్ను అక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనకు ఈ విధంగా స్క్రీన్ మీద రావడం ఈ విధంగా రావడం జరుగుతుంది. యూడైస్ ప్లస్ అనేది మనకు ఒక వెబ్ పేజ్ ఓపెన్ కావడం జరుగుతుంది. యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ ఉంది కదా, ఈ యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ మన దాన్ని మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా స్క్రీన్ మీద ఈ విధంగా యూడైస్ ప్లస్ ఎడ్డి ఎస్డిఎంఎస్ రావడం జరుగుతుంది. మీ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ ఇక్కడ కింద సెలెక్ట్ స్టేట్ ఉంది కదా, తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసి ఇక్కడ గో అనే బటన్ మనం క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఈ విధంగా మీ పాఠశాల యొక్క యూజర్ ఐడి, అదేవిధంగా పాస్వర్డ్, ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ బటన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ బటన్ క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఎస్డిఎంఎస్ సంబంధించినటువంటి వెబ్ పేజ్ ఓపెన్ కావడం జరుగుతుంది. Present current academic year two thousand twenty four twenty five కాబట్టి ఆ twenty four twenty five present academic year మనకు రెడ్ మార్క్లు ఉన్నటువంటి దాన్ని మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అప్పుడు ఈ విధంగా మన పాఠశాలకు సంబంధించినటువంటి స్కూల్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక ఒక బాక్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ కింద క్లోజ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ క్లోజ్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేస్తే ఈ స్క్రీన్ మొత్తం కూడా క్లియర్ కావడం జరుగుతుంది. అప్పుడు మనకి ఈ విధంగా మన పాఠశాల యొక్క స్కూల్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. మీరు పైన చూస్తే మనకు నూతన అప్డేట్ ఏంటంటే స్కూల్ సర్టిఫికేషన్ మాడ్యూల్ అని ఉందా, స్కూల్ సర్టిఫికేషన్ స్టేటస్ అని ఉంది. ఇక్కడ పైన ఇక్కడ not certified అని ఉంది. అంటే దీన్ని మనకు not certified అంటే మీకు ఇంకా కంప్లీట్ చేసుకోలేరు అనమాట ఈ పాఠశాల వాళ్ళు. కాబట్టి ఈ స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ ఏదైతే ఉంటుందో అది మనకు సర్టిఫై అనేది గ్రీన్ కలర్లోకి రావాలి. ఏ విధంగా దీని యొక్క ఉపయోగం ఏంది అంటే మొత్తం మన పాఠశాలలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో మన స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ను మొత్తం కంప్లీట్ చేయాలంటే మీ పాఠశాలలో ఎంతమంది బాయ్స్ కానీ గర్ల్స్ కానీ టోటల్ అదేవిధంగా ఈ విధంగా యాక్షన్ ఇక్కడ మొత్తం కూడా ఇట్లా డిస్ప్లే కావడం జరిగింది. ఇక్కడ మనకి ఇక్కడ not completed ఉంది కదా స్టూడెంట్స్, ఇక్కడ ఈ not completed students దగ్గర మనకు అందరూ కూడా ఈ పాఠశాల వారు అందరూ కూడా జీరో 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 ఉన్నది. అంటే ఒకటో తరగతిలో ఫర్ ఎగ్జాంపుల్ ఐదు మంది విద్యార్థులు ఉన్నారు అనుకో, ఐదు మంది విద్యార్థుల యొక్క జీపీ కానీ ఈపీ కానీ ఎఫ్పి కానీ జీపీ ఈపీ ఎఫ్పి మూడు కూడా కంప్లీట్ చేసి ఉండాలి. ఆ కంప్లీట్ కనుక ఎవరిదైనా విద్యార్థులు కంప్లీట్ చేయకపోతే ఇక్కడ మనకు ఇన్కంప్లీట్ లేదా not complete ప్లేస్లో ఇక్కడ నంబరింగ్ రావడం జరుగుతుంది. అంటే ఆ తరగతిలో ఎంతమంది విద్యార్థులు not complete G P E P F P update కాకపోతే ఆ ఫిగర్ ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ ఫిగర్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తేనే మనకు ఈ స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ మనకు సర్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటగా మీ పాఠశాలలో ఉన్నటువంటి అందరి విద్యార్థుల యొక్క జీపీ ఈపీఎఫ్ అనేది తప్పకుండా అప్డేట్ చేసుకోవాలి. ఆ అప్డేట్ చేసుకుంటేనే మనకు స్కూల్ సర్టిఫికేట్ మోడల్ అనేది సర్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు అనేక రకాల ట్యాబ్స్ కనిపిస్తూ ఉంటాయి.
అందులో కింద నుంచి చివరిగా చూస్తే స్కూల్ సర్టిఫికేట్ అని ఉంది కదా, స్కూల్ సర్టిఫికేషన్ ఉంది కదా, ఆ స్కూల్ సర్టిఫికేషన్ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. మనకు స్కూల్ సర్టిఫికేషన్ మాడ్యూల్ అనేది ఇక్కడ ఓపెన్ కావడం జరుగుతుంది. మీ యొక్క డైస్ కోడ్ ఉంటుంది, మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకు వీళ్ళు కంప్లీట్ చేయలేరు కాబట్టి ఈ పాఠశాల వారు not certified అని ఉంది. అక్కడ not certified ఉంది కదా. అదేవిధంగా కిందకి చూస్తే మనకు టోటల్ ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారంటే ఈ పాఠశాలలో పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు. అందరూ కూడా కంప్లీటెడ్ విద్యార్థులు ఎంత? పదిహేను మంది. ఇన్ ప్రోగ్రెస్ జీరో, అదేవిధంగా not started కూడా జీరో. ఎవరైనా విద్యార్థులు కనుక జీపీఈపీఎఫ్ కనుక ఇంకా ఇన్కంప్లీట్ ఉంటే ఇక్కడ మనకి ఇన్ ప్రోగ్రెస్లో కానీ not started దాని కానీ చూపించడం జరుగుతుంది. ఆ విద్యార్థులకు మనకు అప్డేట్ చేసినప్పుడే మనకు దీన్ని స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ మనము కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ నెక్స్ట్ చూస్తే మనకి కిందికి స్క్రోల్ చేస్తే ఒక నోటు ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటును కూడా ఒకసారి అందరూ కూడా చదివే ప్రయత్నం చేయండి. కింద చూస్తే మనకు ఎన్రోల్మెంట్ సమ్మరీ అని ఉంది కదా, ఎన్రోల్మెంట్ సమ్మరీ దాని కింద డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది. ఈ డౌన్లోడ్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేస్తే ఏంటంటే మీ పాఠశాలలో ఉన్న స్ట్రెంత్ పర్టికులర్స్ అన్నీ కూడా మీ యొక్క స్కూల్ స్కూల్ యొక్క ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ ఏదైతే ఉంటుందో class wise boys girls total, అదేవిధంగా caste wise boys girls total కూడా మనకు ఒక పీడిఎఫ్ రూపంలో మనకు డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఈ డౌన్లోడ్ క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు మన మీ పాఠశాల యొక్క మొత్తం స్కూల్ సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ కార్డ్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ చూస్తే మనకి ఇక్కడ కింద ఒక ఇయర్ బై డిక్లేర్ ఉంది కదా, దాని పక్కన వచ్చిన బాక్స్ ఉంది. ఆ బాక్స్ మనం టిక్ చేయాలి. ఆ బాక్స్ని టిక్ చేసి ఇక్కడ సబ్మిట్ అనే బటన్ మనము నొక్కాలి. ఈ సబ్మిట్ అనే బటన్ నొక్కగానే మనకి ఒక ఆప్షన్ అడుగుతుంది, are you sure you want to certify the data, అంటే మీకు స్కూల్ సర్టిఫికేషన్ మాడ్యూల్ సంబంధించినటువంటి డేటాను సబ్మిట్ చేయాలని అంటుందంటే ఇక్కడ ఓకే అనే బటన్ మనం క్లిక్ చేయాలి. ఓకే అనే బటన్ మనం క్లిక్ చేసి ఈ విధంగా రావడం జరుగుతుంది. Thanks for submitting student data certification date and time. ఏ ఎప్పుడైతే మనం సబ్మిట్ చేసినామో అప్పుడు మనకు డేట్ మరియు టైం అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. నెక్స్ట్ చూస్తే మనకి అప్పుడు ఈ విధంగా స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ మనకు మన పాఠశాల యొక్క డాష్ బోర్డ్ ఓపెన్ చేస్తే ఇక్కడ స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ గతంలో చూస్తే మనకు ఇంతకుముందు not certified and red కలర్లో ఉంది కదా, మనకు కంప్లీట్ కాగానే మనకి ఇక్కడ గ్రీన్ కలర్లోకి స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ మన డైస్ కోడ్ అదేవిధంగా సర్టిఫైడ్ అని రావడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రతి పాఠశాల కూడా మీ పాఠశాలలో ఉన్న విద్యార్థులు అందరినీ కూడా జీపీ ఈపీ ఏపీ అందరు కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ మనకు కంప్లీట్ సర్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని పాఠశాల వాళ్ళు అప్డేట్ చేసుకొని ఈ స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ మనకు సర్టిఫై చేసుకోవాలని మన పాఠశాల విద్యాశాఖ మనకు school director of school education గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మనకు ఒకసారి డాష్ బోర్డ్ ఓపెన్ చేస్తే కూడా ఇక్కడ మనకు పైన మనకు చూపిస్తుంది కదా స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ స్టేటస్ అనేది సర్టిఫైడ్ అనేది చూపించడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఎవరైనా విద్యార్థుల యొక్క జీపీఈపీ కనుక ఎఫ్ఈ మనకి ఇంకా పెండింగ్లో ఉంటే ఏం చేయాలి, ఇక్కడ వ్యూ వ్యూ అండ్ ప్రొఫైల్ ఉందా, ఇక్కడ వ్యూ అండ్ మేనేజింగ్ ఉంది కదా, ఈ view and manage class wise ఏ క్లాస్కి అయితే పెండింగ్ చూపించినాయో ఆ క్లాస్ వ్యూ అండ్ మేనేజ్లోకి పోయి అక్కడ జీపీ ఈపీ ఎఫ్పి అనేది అక్కడ ఏమన్నా రెడ్ మార్క్లో కనుక ఉంటే అవి మనకు అప్డేట్ చేయాలి. ఇక్కడ గ్రీన్ మార్క్లో ఉన్నాయి కాబట్టి అవి అప్డేట్ చేసింది ఉంది. ఒకవేళ రెడ్ మార్క్లో ఉంటే ఇక అప్పుడు అప్డేట్ చేయాలి. జీపీలో చాలా పాఠశాల వరకు వాళ్ళు పెండింగ్ ఏంటంటే కొందరు ఆధార్ నెంబర్కి ఎంటర్ చేయలేరు. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయలేకపోతే మన జీపీ అనేది పెండింగ్లో చూపిస్తుంది. అటువంటిప్పుడు ఏం చేయాలంటే మన జీపీ ఓపెన్ చేసి మీ పాఠశాల యొక్క జీపీ లాగిన్లో ఈ ఫోర్ పాయింట్ వన్ పాయింట్ ఎయిట్లో మనకు ఆధార్ సంబంధించిన ఆప్షన్ ఉంది. ఆ బాక్స్ను క్లిక్ చేసి ఇక్కడ మనకు ఆధార్ నెంబర్ అవైలబిలిటీ ఉంటేనేమో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ కనుక లేదు, అందుబాటులో లేదంటే అప్పుడు అన్ని పన్నెండు నైన్లు nine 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 అట్లా పన్నెండు తొమ్మిది కొట్టేసి ఇక్కడ సేవ్ బటన్ మనం క్లిక్ చేయాలి. సేవ్ బటన్ క్లిక్ చేస్తే మనకు అప్పుడు మీ యొక్క G P general data update successful అని రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి విద్యార్థి యొక్క జీపీ ఈపీ ఎఫ్పి అనేది కంప్లీట్ చేసిన తర్వాతనే మనకు స్కూల్ సర్టిఫికేటేషన్ అనేది మనకు సర్టిఫికేట్ కావడం జరుగుతుంది. ఈ విధంగా స్కూల్ సర్టిఫికేషన్ మోడల్ను ప్రతి ఒక్క పాఠశాల వాళ్ళు కూడా కంప్లీట్ చేసుకొని సర్టిఫై చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.